రేపే ఏకాదశి ఎన్నో శక్తులు కలిగిన రోజు. తులారాశి వారికి అఖండ రాజయోగం. చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి రేపు వచ్చేటువంటి ఏకాదశి ఏదైతే ఉందో ఏకాదశి నుండి కూడా అదృష్ట యోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం కారణంగా తులారాశి వారిని ఎవరైతే వద్దనుకుని వెళ్ళిపోయి చీకొట్టిన వారు ఉంటారో అటువంటి వారు సైతం మీ దగ్గరకు వచ్చి మరలా మీతో స్నేహాన్ని కోరుకుంటారని చెప్పుకోవచ్చు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే తులారాశి వారికి ఉండబోతున్నాయి. తులారాశి వారి జీవితంలో ఎన్నడూ చూడని ఆనందాన్ని అయితే చూడబోతున్నారు. ఎన్నో సంవత్సరాలకి ఇక మీరు అవ్వదు అనుకున్న పని ఏవైతే ఉంటుందో అది సడన్గా పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. దానివల్ల తులారాశి వారి ఆనందానికి హద్దులుండవు. అలానే కుటుంబ పరంగా కూడా కొంతమంది వ్యక్తులను ఆకస్మికంగా కలవడం, వారితో ప్రయాణాలు చేయడం ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా తులారాశి వారు కొంచెం నష్టాలు అయితే ఎదుర్కొనే అవకాశం ఉంది. అంటే వ్యాపార పరంగా మీరు కొంతమంది వ్యక్తులు నమ్మడం వల్ల లేదా వారికి హామీలు ఉండటం వల్ల ధన నష్టం అయితే పొందబోతున్నారు. కానీ భయపడవలసిన అవసరం ఏమీ లేదు, మరీ అధికంగా ఉండదు. దీనివల్ల ఏం జరిగినా మీ మంచికని ఒక భావన అయితే ఉంటుంది. ముఖ్యంగా ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవడం వల్ల గుడ్డిగా ఎవరిని నమ్మడం మంచిది కాదని తెలుసుకుంటారు. అయితే వ్యాపార పరంగా నూతన ప్రారంభాలకు మాత్రం ఎంతో ఉత్సాహంగా ఉంటారు. నూతన ప్రారంభాలకు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి రావడం వల్ల ఇక వ్యాపార విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే పరిశ్రమల పరంగా కొన్ని సందర్భాల్లో మీరు కఠినంగా వ్యవహరించుకోవడమే మంచిది. ఎవరైతే కార్మికుల విషయం కానీ లేదా ఆర్థిక విషయాల్లో కానీ కొంచెం కఠినంగా ఉండవలసి ఉంటుంది. లేకపోతే మీ మాటకు గౌరవం లేకుండా కొంతమంది వ్యక్తులు వారి ఇష్టానుసారం ప్రవర్తించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం చాలా బాగా కలిసొస్తుంది. విద్యార్థులు గత కొంతకాలం నుండి కూడా ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఎంతో బాధపడుతూ ఉంటారు. ఈ సమయం నుండి కూడా ఆరోగ్యంలో విశేషమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు.
అంటే ఆరోగ్యపరంగా శారీరకంగా శక్తి పెరుగుతుంది. అలానే మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. విద్యార్థుల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మునపటిలా మళ్ళీ విద్యపై దృష్టి పెడుతూ విద్యలో తాము అనుకున్నటువంటి ఫలితాలు సాధిస్తూ ముందుకు వెళ్తారు. తులారాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో కళల్లో కూడా అంతే ప్రాధాన్యత చూపిస్తారని చెప్పుకోవచ్చు. కళల్లో మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. కళారంగ పరంగా ప్రత్యేకమైన గుర్తింపు కొరకు నిరంతరం కూడా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కొన్ని ప్రారంభాల విషయంలో మాత్రం కొంచెం సందిగ్ధత ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ప్రయత్నించాలా లేదా, సక్సెస్ అవుతుందా లేదా, ఇటువంటి అనుమానాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మీ చుట్టూ మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకన్నా మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. వారు మీ యొక్క అభివృద్ధి తెలుసు కనుక మిమ్మల్ని వెనక్కి లాగడానికి కుదరదు, అవ్వదు, ఇలా ఎక్కువగా మిమ్మల్ని నిరుత్సాహపరిచే మాటలు మాట్లాడతారు. కాబట్టి ఎవరితోని కూడా మీ యొక్క ప్రణాళికల గురించి చర్చించకపోవడమే మంచిది. దగ్గర వ్యక్తులు అంటే కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామి ఇటువంటి వారితో కేవలం ప్రణాళికలు కానీ ఇతర పనులు కానీ మాట్లాడుకోవడం మంచిది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కొంచెం మిశ్రమంగానే ఉంది. వాటి కొరకు ఖచ్చితంగా మరి కొంతకాలం వేచి ఉండవలసి ఉంటుంది. ఉద్యోగ ప్రదేశంలో పై స్థాయి అధికారులతో మాత్రం మంచి స్నేహపూరిత వాతావరణం అనేది బలపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ స్నేహపూరిత వాతావరణం ఏదైతే ఉందో భవిష్యత్తులో ఉద్యోగ పరంగా మీకు కావాల్సినటువంటి కొన్ని పనులు అంటే విదేశాలకు వెళ్ళడానికి కానీ లేదా స్థాన మార్పుకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటికి స్నేహ సంబంధాలు ఎంతగానో సహకరిస్తాయని చెప్పుకోవచ్చు. తోటి ఉద్యోగస్తుల నుండి కూడా ఆశించిన విధంగా సహాయ సహకారాలు అందుతాయి. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే పరంగా మాత్రం ఎన్నో సంవత్సరాలుగా విడిపోయినటువంటి తోబుట్టువులు కానీ దూరపు బంధువులను కానీ లేదా మీ యొక్క ప్రాణ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారిని కలవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. జీవిత భాగస్వామితో ఏవైతే వివాదాలు ఉంటాయంటే విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకునే నిర్ణయాలు తీసుకున్నవారు వారి యొక్క సంతానం కొరకు కానీ లేదా ఇతర విషయాల గురించి కానీ వారి నిర్ణయాలు విరమించుకుని మరలా కలిసి జీవించడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల సంతానం కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన ప్రారంభించడం మంచిది. అలానే నాగదేవత యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశికి సంబంధించి వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాంట్రాక్ట్ రంగంలో కాంట్రాక్టుదారులకు అభివృద్ధి అధికంగానే ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం తులారాశి వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు.
రాజకీయ పరంగా మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు కూడా వారి తప్పును తెలుసుకొని మరలా వెనక్కి వచ్చి కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు అడిగి మీతో మళ్ళీ సావాసం చేయడానికి, మీ యొక్క బంధాలు కలుపుకోవడానికి లేదా మీతో స్నేహం చేయడానికి ఎంతగానో ఆసక్తి చూపుతారని చెప్పుకోవచ్చు. అయితే రాజకీయ పరంగా మాత్రం మీరు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు. దానికి సంబంధించిన ఫలితాలు తొందరలోనే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా అంత అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కళారంగ పరంగా కూడా చేసుకునేటువంటి అగ్రిమెంట్ల విషయంలో చిన్న చిన్న వివాదాలు ఏర్పడినా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే చేసేటువంటి వృత్తిలో ఆనందం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసం అంతా కూడా ఒత్తిడి లేకుండా సాఫీగా సాగిపోతుంది. ఇక స్థిరాస్తుల కొనుగోలు చూసుకున్నట్లయితే స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. స్థిరాస్తుల విషయంలో బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి స్థిరాస్తి కొనుగోలు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడమే మంచిది. ఎవరైతే నూతనంగా గృహాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారో లేదా నూతనంగా గృహాన్ని నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు ఏకాదశి రోజు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని గృహ నిర్మాణానికి సంబంధించి కానీ లేదా గృహాన్ని కొనుగోలు చేయడానికి సంబంధించి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రారంభించుకున్నట్లయితే ఎన్ని కష్టాలు వచ్చినా అవాంతరాలు వచ్చినా వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.